అదోని మండల పరిధిలో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. పాండవులు గణకెల్లు గ్రామాల మధ్య కర్ణాటక బస్సు అదుపు తప్పి రెండు బైక్లను వెనుక నుంచి ఢీకొట్టింది. సంఘటన స్థలంలోనే నలుగురు మృతి చెందగా, ఒక వ్యక్తి తీవ్ర గాయాలతో అదోని ఏరియా ఆసుపత్రికి తరలించగా ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మృతి చెందాడు. మృతి చెందిన వారి వివరాలు ఈ విధంగా ఉన్నాయి. పూజారి ఈరన్న 30 సంవత్సరాలు, ఆదిలక్ష్మి 25 సంవత్సరాలు, కుప్పగల్ గ్రామం, కర్ణాటకలోని మానవ గ్రామానికి చెందిన హేమాద్రి 45 సంవత్సరాలు, నాగరత్నం 40 సంవత్సరాలు, దేవరాజు 20 సంవత్సరాలు, మానవి గ్రామం అని సమాచారం అందింది. ఈ బస్సు గంగావతి డిపోకు చెందినది. అదోని నుంచి రాయచూరుకి వెళ్తుండగా రోడ్డు ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదానికి అతివేగమే కారణమని స్థానికులు చెబుతున్నారు. ఈ సమాచారాన్ని అందుకున్న పోలీసులు హుటాహుటిన సంఘటన స్థలానికి చేరుకొని విచారణ ప్రారంభించారు. ప్రమాదానికి గల కారణాలను పరిశీలించి పోలీసులు బస్ డ్రైవర్ని అదుపులోకి తీసుకొని విచారిస్తున్నారు.
మొత్తం ఐదు మంది అన్న, మొత్తం రెండు మూడు ఫోటోలు.